వాళ్ళు చెప్తారు కదమ్మా, మన పద్మావతి గురించి కూడా మనము చెప్పుకుందామమ్మా. మా పద్మావతి చంద్రబింబం లాంటి ముఖవచ్చసండి, చంద్రుడి తేజస్సు చూచే కొలది మరీ మరీ చూడాలనిపించేట్లుగా ఉంటుంది. మా పద్మావతి బంగారు ఛాయ కలిగి మిలమిలా మెరిసే దేహం అండి.
సంవత్సరము ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, విదియా తిథి, జ్యేష్ఠ నక్షత్రము, తదుపరి మూలా నక్షత్రము, స్థిరవారం రోజు ఉదయం పూట పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు సుముహూర్తము. కళ్యాణ వేదిక గొల్లప్రోలు శ్రీనివాసరావు ధర్మపత్ని వెంకటలక్ష్మి వార్ల స్వగృహము, గొల్లపాలెము, చీరాల. వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి, గానామృతమున గళమెత్తి గానము చేయండి, తలంబ్రాలను తనివి తీరా తిలకించండి, తీర్థప్రసాదములు భక్తితో స్వీకరించండి, స్వామివారి కృపకు పాత్రులు కండి. భవదీయులు మాన్యాల గోత్రీకులు గొల్లప్రోలు శ్రీనివాసరావు ధర్మపత్ని వెంకటలక్ష్మి వారి గారులు, ఉదయ వెంకట నాగ ప్రణీత్ కుమార్ ధర్మపత్ని మాధవి రవళి గారులు, రెండవ కుమారుడు నిరుపం శ్రీ నిరుపం శ్రీ భవేష్, వాళ్ళ మనవళ్ళు వేదాంక్షి చరిత్ గారు.
రెండవ కుమార్తె పద్మావతీదేవిని
రెండవ కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
కన్యాదానం చేయుట కొరకు.
ఎవరైనా కాదంటారని సలహా ఇచ్చి, మీ కళ్యాణం అంటేనే లోక కళ్యాణము అని సలహా ఇచ్చి అందరినీ కూడా స్వామివారి ఆజ్ఞ తీసుకొని అందరినీ కూడా సమావేశపరిచారు. అగ్నిదేవుణ్ణి, వాయుదేవుణ్ణి, వరుణదేవుణ్ణి, సూర్యదేవుణ్ణి, చంద్రదేవుణ్ణి, కుబేరస్వామిని అందరినీ కూడా ఆహ్వానపరిచారు. వచ్చిన వారందరిలో కూడా ధనపతి కుబేరస్వామి, కుబేరస్వామిని అప్పడుగుతున్నారు. ఆయన ఏమంటున్నాడు? ధనం ఇస్తాను, నాకు ఫలితం ఏమిటని అడుగుతున్నాడు. శ్రీనివాసుడు చెప్తున్నాడు, కలియుగాంతం వరకు కూడా నేను వడ్డీ కడుతూనే ఉంటాను, నేను వడ్డీ కాసుల వాడని నేను పిలిపించుకుంటాను అని చెప్పేటప్పటికీ ఆనందంతో ఆనాడు ధనరాశులను ఇచ్చాడండి. ఆనాడు పద్దెనిమిది లక్షల వరహాలు అప్పుగా ఇచ్చారు. ఈనాడు ఎంత వడ్డీ కడుతున్నాడండి? లక్షల్లో ఇచ్చాడు, కోట్లల్లో వడ్డీ పొందుతున్నాడు కుబేరస్వామి. పదివేల వడ్డీలు, ఇరవై వేల వడ్డీలు కాదు, కోట్ల కొద్దీ వడ్డీ పొందుతున్నాడు. అందువల్ల మనందరం కూడా కుబేర స్థానంలో ఉండి స్వామివారి కళ్యాణానికి అని చెప్పి మీ అందరి దగ్గరికి కూడా కుబేర సంచి వస్తుంది. ఆ సంచిలో ధనం సమర్పించి ముఖ్యమైన కోరిక స్వామివారికి విన్నవించుకోండి. ఆ స్వామివారి కలియుగ దైవమైన
జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు.
చల్లని చల్లని చూపుల వాడు, చిరునవ్వు ముఖము కలిగిన వాడు, కలడను వారికి కలనే కలడు, లేడను వారికి లేనే లేడు. జయము జయము మనకు రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు.
పసుపు కొట్టుకొని ఎవరెవరిని పిలవాలి తల్లి అని అడిగితే పద్నాలుగు లోకాలు నీ బిడ్డలేనాయన, పద్నాలుగు లోకాలు పిలవమనేటప్పటికీ గరుత్మంత స్వామికి అప్పగిస్తారని శుభలేఖల్ని. జై మహావీర గరుత్మంత స్వామికి జై, మహావీర గరుత్మంత స్వామికి, గరుడాళ్వార్లకు.
ఆదిగాని ముద్రగట్టి దీపమిఠాయి పెండగొట్టి హారములేక బ్రహ్మదేవుడే వేదము ఉచ్చరించి గరుడ వాహనాలెక్కిన స్వామి.
బంగారు మల్లె ఎక్కి
ఇంద్రుడు పాదవు దేవుడు వాయువుడే దేవుడు
సూర్యుని చంద్రుడు అగ్నిదేవుడు వాయుల స్వామి పైనామయ్యే.
గరుడ గంధర్వ యక్షుల కిన్నెర నారదంబర మహనీయుడు
శ్రీనివాసుని కళ్యాణానికి ఆనందముతో కదిలినారు.
క్షత్రియ రాజులు చంద్రుడు వశిష్ఠుడు.
అర్ధముని ముందుకు కదిలి నారాయణి.